నమస్కారం, అందరూ బాగున్నారని. ఓం శ్రీ జగన్మాత్రే నమః. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఒక వారం నుంచి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి అలమేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కన్నుల పండుగ, ఈ వైభోగం మీరు కూడా కన్నులారా చూసి తరించండి, మనసులో కోరుకోండి. మీకు ఏ బాధలున్నా, ఏ కష్టాలున్నా శ్రీ వెంకటేశ్వర స్వామి మన అందరి కష్టాలను తీరుస్తారు. అలాగా కొన్ని రోజులలో బ్రహ్మోత్సవాలు, కొన్ని ముఖ్యమైన దినాలలో మీరే చూడండి ఎంత అద్భుతంగా జరుగుతున్నాయో ఈ బ్రహ్మోత్సవాలు. ఎంతో అదృష్టం ఉంటే ఇలాంటి బ్రహ్మోత్సవాలు మన ముంగిట వచ్చి కూర్చున్న జాగా కనపడుతున్నాయంటే ఆ దేవుడి లీలలు, ఆశీస్సులు మీకు తప్పకుండా ఆశీర్వచనం అవుతుంది. కన్నులారా తరించండి, మనసు నిండా నింపండి భక్తి శ్రద్ధలతో. మీ కన్నులతో చూసిన ఈ వెంకటేశ్వర స్వామి వైభవము మీరే చూసింది కాక మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ దర్శనం లభించేటట్టు చెయ్యండి. ఏడు కొండలపైన ఉండే స్వామి మన దగ్గర, మనం ఎక్కడుంటే అక్కడ మనకు దర్శించి మన అన్ని సమస్యలు తీర్చే స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద.
చూసిన వారికి ఆనందం అనిపిస్తే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామి ఎవరి అయితే భక్తులు ఉండరో ఆ స్వామి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో పెట్టండి. మీకు స్వామి పైన ఎంత భక్తున్నా మీరు ఏ విధంగా కామెంట్లో పెట్టినా ఆ దేవుడికి చెందుతుంది.
దివి త్రిపాదో ద్వౌ పురుషః పాదోస్యేహ భవాత్ పునః.
నమస్కారం. అందరూ బాగుండాలని ఓం శ్రీ జగన్మాత్రే నమః. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఒక వారం నుంచి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామివి శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరిగింది.
తీర్థాన్ని అందిస్తారు. అందరూ కూడా క్రమంగా ఒక లైన్లో వస్తే బాగుంటుంది.
ఈ కన్నుల పండుగ, ఈ వైభోగము మీరు కూడా కన్నులారా చూసి తరించండి.
జై శ్రీమన్నారాయణ.
మనసులో కోరుకోండి. మీకు ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా శ్రీ వెంకటేశ్వర స్వామి మన అందరి కష్టాలను తీరుస్తాడు.
వాద్యం
అలాగా ఉన్న రోజులలో బ్రహ్మోత్సవాలు కొన్ని ముఖ్యమైన దినాలలో మీరే చూడండి ఎంత అద్భుతంగా జరుగుతున్నాయో ఈ బ్రహ్మోత్సవాలు.
ఇక్కడ చే- ఆ స్టూల్ పెడితే పోయింది కదా, రెండు స్టూళ్ళు ఉండాలి సార్, రెండు స్టూళ్ళు తెమ్మని చెప్పాలి. రెడీయా?
ఎంతో అదృష్టం ఉంటే ఇలాంటి బ్రహ్మోత్సవాలు మన ముంగట వచ్చి కూర్చున్న జాగలో కనపడుతున్నాయంటే ఆ దేవుడి లీలలు ఆశీస్సులు మీకు తప్పకుండా
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ.
ఆశీర్వచనం అవుతుంది.
మహాదేవ్యై
విద్మహే విఘ్నపత్నై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఆహా, కన్నులారా తరించండి, మనసు నిండా నింపండి భక్తి శ్రద్ధలతో.
మహాదేవ్యై చ విద్మహే విఘ్నపత్నై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. భూమిర్భూమ్నా ద్యౌర్వర్ణాంతరిక్షం మహిత్వా.
జనే విద్రోహం మనుష్యాః స్థిరామసి అచిత్తి యత్తవ ధర్మాయ బ్రహ్మాణస్తస్మాయేన సోదేవలేవితః కృతవాసో యత్రిపుర్నతీతి యద్వాగసత్యమృతేన్న విద్మా సర్వాతా విశ్వహి దేవ దేవాతా స్యామ వరుణప్రియాసః తత్పురుషాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్.
ఈ కన్నులతో చూసిన ఈ వెంకటేశ్వర స్వామి వైభవము మీరే చూసింది కాక మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ దర్శనం లభించేటట్టు చెయ్యండి.
ఏడు కొండలపైన ఉండే స్వామి మన దగ్గర, మనం ఎక్కడుంటే అక్కడ మనకు దర్శించి మన అన్ని సమస్యలు తీర్చే స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద్ బాంధవ శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ. ముందుగా అందరూ దంపతులుగా ఉన్న వాళ్ళందరూ ముందుగా వచ్చి తీర్థవారం తీసుకోండి. ముందుగా కమిటీ వారు, ఆ తర్వాత దంపతులుగా ఉన్న వాళ్ళందరూ వచ్చి చక్రవారంలో పాల్గొనండి. ఆ తర్వాత మిగతా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని కమిటీ వారు, ఆ తర్వాత దంపతులుగా ఉన్న వారంతా రండి.
చూసిన వారికి ఆనందం అనిపిస్తే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామి ఎవరైతే భక్తులు ఆ స్వామి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో పెట్టండి. మీకు స్వామి పైన ఎంత భక్తున్నా మీరు ఏ విధంగా కామెంట్లో పెట్టినా ఆ దేవుడికి చెందుతుంది. నమస్కారం. అందరూ బాగుండాలని ఓం శ్రీ జగన్మాత్రే నమః. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఒక వారం నుంచి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామివి శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా.